Praise the Lord. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో ప్రియ దేవుని పిల్లలైన మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ప్రతి దినము ప్రభు తన మాటను వాగ్దానంగా మనకు అనుగ్రహిస్తూ, నూతన బలాన్ని ఇస్తూ, ఆత్మీయంగా బలపరుస్తూ, ఆయన తన కృప చొప్పున నడిపిస్తూ మరొక దినాన్ని మనకి ఇచ్చి ఉన్నారు. మరి ప్రభు మనకి ఇచ్చిన ఈ దినాన్ని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి ప్రార్థనతో ప్రారంభించున్నారు కదా. ఈ ఉదయకాల సమయంలో ప్రభు తన మాటను వాగ్దానంగా మనకు అనుగ్రహిస్తూ ఉండగా మరి చదువుకుందాం. యెషయా గ్రంథము 54వ అధ్యాయము 17వ వచనంలో నుండి, నీకు విరోధముగా రూపింపబడిన ఏ ఆయుధమును వర్ధిల్లదు అని ఈ ఉదయకాల సమయంలో ప్రభు తన మాటను వాగ్దానముగా నీకు అనుగ్రహిస్తూ ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డ, ఈ ఉదయకాల సమయమున ఏ విధమైన పోరాటాలు వెంబడి ఈ దినమును ప్రారంభించి ఉన్నావు? ఎటువంటి వ్యతిరేకమైన పరిస్థితులు అనుభవిస్తూ ఈ దినమును ప్రారంభించి ఉన్నావు? నీ పరిస్థితి ఏమైనాను నీ స్థితిని మార్చే నీ దేవుడు నిన్ను చూచి ఉన్నాడు. ఆయన నిన్ను ప్రేమిస్తూ ఉన్నాడు. ఆయన నిన్ను ధైర్యపరిచేందుకు, నీ జీవితంలో నెమ్మది కలిగించేందుకే తన మాటను వాగ్దానంగా నీకు అనుగ్రహిస్తూ ఉన్నాడు. మరి అనేక రకాలుగా శత్రు భయముతో ఈ దినాన్ని నువ్వు ప్రారంభించి ఉన్నావేమో. అనేక రకాల వ్యక్తులు నీపై దాడి చేస్తూ, అపవాది అనేక రకాలుగా మరి కుయుక్తి పన్నాగాలు పన్నుచు నిన్ను భయపెడుతూ ఉన్నాయేమో. ఈ ఉదయకాల సమయమున ప్రభు తన మాటను వాగ్దానంగా నీకు ఇస్తూ ఉన్నాడు కదా. బైబిల్ గ్రంథంలో దావీదు శత్రువైన గొల్యాతు ముందుకెళ్ళినప్పుడు గొల్యాతు దావీదు ఎదుట నిలవబడకుండా ఎట్టి ఆయుధాలు ధరించుకునను గొల్యాతు బలము బలహీనమైనట్లుగా, ఇదిగో ఈ ఉదయకాల సమయంలో ప్రభు నీకు దావీదుకు తోడే ఉండినట్లుగా నీకు తోడే ఉండి, నీకు విరోధంగా ఏ ఆయుధము రూపింపబడినా ప్రతి ఆయుధాన్ని ప్రభు విరగ్గొట్టనై ఉన్నాడు. ప్రతి ఆయుధమును ఎదుట పడగొట్టనై ఉన్నాడు. ఏ మనుషులే నీపై లేస్తూ ఉన్నా, ఏ వ్యతిరేక శక్తుల ప్రభావం నీపై పడుతూ ఉన్నా, ప్రభు ఉదయకాల సమయమున నీకు ధైర్యాన్ని ఇస్తూ నిన్ను లేవనెత్తి నిన్ను ఉన్నతమైన స్థితిలో నిలిపేందుకే తన మాటను వాగ్దానం ఇస్తూ ఉన్నాడు. దావీదుకు గొల్యాతుపై విజయమునిచ్చినట్లుగా నీకు కూడా ఈ ఉదయకాల సమయమున నీ ప్రతి ఏ వ్యతిరేకమైన పరిస్థితులు గుండా నువ్వు వెళ్తూ ఉన్నావు, ప్రతి పరిస్థితిపై విజయాన్ని ఇస్తూ ఉన్నాడు. ఇదిగో గొల్యాతుని పడగొట్టినట్లుగా నీ శత్రువును పడద్రోస్తూ ఉన్నాడు. నీకు విరోధంగా రూపింపబడిన ఏ ఆయుధము వర్ధిల్లకుండా నీకు విజయాన్ని ఇచ్చి నడిపించిన ఉన్న దేవుడు ఈ వాగ్దానం ప్రభు నీకు ఇస్తూ ఉండగా ఈ ఉదయకాల సమయాన్ని విశ్వాసముతో నమ్మికతో వాగ్దానాన్ని పట్టుకో. దావీదు ఎదుట గొల్యాతును హతమార్చినట్లుగా నీ ఎదుట ఏ వ్యతిరేకమైన శక్తులున్నా, ఏ వ్యతిరేకమైన పరిస్థితులు ఉన్నా వాటన్నిటిని వెళ్ళగొట్టి ప్రభు నీకు విజయాన్ని ఇచ్చి ఈ దినమంతా నడిపించనై ఉన్నాడు. మరి కళ్ళు మూసుకున్నట్లయితే మీ కొరకు ప్రార్థన. తండ్రి నీకు స్తోత్రం యేసయ్యా. ఈ దినమున మీ ప్రియులకు మీరు ఇచ్చి ఉన్న ఈ యొక్క వాగ్దానం ప్రతి బిడ్డ పట్ల నెరవేర్చండి. ఏ వ్యతిరేకమైన పరిస్థితులలో ఈ దినాన్ని ప్రారంభించి ఉన్నారు, ఏ విధమైన శత్రు భయముతో ఈ దినాన్ని నీ బిడ్డలు ప్రారంభించి ఉన్నారు, ప్రతి భయము ఆందోళనలు బిడ్డలు విడిచిపోవును గాక. ఇదిగో ప్రభా, నీ ప్రజలకు నెమ్మదినివ్వండి, సమాధానం ఇవ్వండి. అయ్యా, నీ సన్నిధి ప్రభు వారు సంపూర్ణంగా ఈ దినమున అనుభవించినట్లుగా ఈ యొక్క వాగ్దానం వారి పట్ల నెరవేర్చబడును గాక. వారికి విరోధంగా రూపింపబడిన ఏ ఆయుధమైనను యేసు నామంలో విరగ్గొట్టబడును గాకని ప్రార్థిస్తూ ఉన్నానయ్యా. అయ్యా, కుటుంబాల్లో నెమ్మది, సంతోషం ఇవ్వండి, సమృద్ధినివ్వండి, ఆరోగ్యాన్ని ఇవ్వండి ప్రభా. నీ ప్రియులు వారు ప్రారంభిస్తున్న ప్రతి చేతి పని ప్రయత్నాల్లో మీరు తోడుగా ఉండి నడిపించండి. ఈ దినమున ఈ మాటలు వింటున్న బిడ్డలు ఆదరించబడాలి, రాజ్య సంబంధంలో ఉన్నట్లుగా అయ్యా నీకు అతి సమీపంగా వచ్చినట్లుగా సహాయం దయచేయండి. అయ్యా, పర సంబంధమైన ఇహ సంబంధమైన దీవెనలు ఆశీర్వాదాలు ఈ దినమున ప్రతి బిడ్డ పొందుకోవాలి. శత్రు బలమంతటిపై బిడ్డలకు అధికారం అనుగ్రహించి అయ్యా విరోధంగా రూపింపబడిన ప్రతి ఆయుధాన్ని విరగ్గొట్టుచు ఇదిగో దేవా నీ సన్నిధిలో వాగ్దానం నెరవేర్చి నడిపించమని ఈ దినం ఎందరైతే మ్యారేడ్ డే అలాగే బర్త్డే జరుపుకుంటున్నారో వారిని దీవించి ఆశీర్వదించుచు ఈ దినమంతయు జ్ఞాపకం చేసుకోమని నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి వేడుచున్నాను తండ్రి. Amen, amen, amen. Praise the Lord. ప్రభు ఈ దినమున తనిచ్చిన వాగ్దానాన్ని పట్ల నెరవేర్చి నడిపించుగాక.